Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మంచి healthy and tasty recipe అయితే చేశానండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, అందరూ వండుకుంటారు. కానీ నేను ఏ విధంగా వండాను అనేది మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి, స్పైసీగా. ఇది వచ్చేసి methukoora alu అండ్ senagapappu కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుంది కర్రీ అయితే. మీరు కూడా ఈ విధంగా చేయండి, చపాతీకి రైస్కి అయితే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ ఎలా అనేది వీడియో అంతా ఎండ్ వరకు చూడండి. దీనికోసం వచ్చేసి బిగ్ ఆనియన్స్ ఒక రెండు తీసుకున్నాను, ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఒక రెండు methukoora కట్టలు తీసుకున్నాను. అవి బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి, హై పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇంకా వచ్చేసి methukoora క్లియర్గా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే methukoora చిన్నవి లేతవి అయితే చిన్న ఆకులు ఉంటాయి, ఇది కొంచెం పెద్దగా ఉందండి, అందుకే నేను సిజర్ పెట్టి కట్ చేసుకున్నాను. మరీ ఆకు కనిపించకుండా ఉండడానికి. కాకపోతే మనం కుక్ చేసుకుంటే అది బాగా మగ్గిపోతుంది, కానీ ఈ విధంగా అయితే ఇంకా ఆకు కనిపించకుండా ఉంటుందని నేనైతే కట్ చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగానే కట్ చేస్తారా సిజర్ తోటి? అది కూడా కామెంట్ చేయండి. ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకొని, కొంచెం ఆయిల్ అయితే నేను ఎక్కువే వాడతానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి, methukoora చాలా మంచిది కదా, alu కూడా మంచిదే. alu కంటిన్యూగా తినకూడదు కానీ అప్పుడప్పుడు తినచ్చు. ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే అందరికీ తెలిసిందే కదండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. కొంచెం పసుపు కూడా పోపులోనే వేసుకున్నానండి. ఈ ఆలూకి కర్రీ మొత్తానికి ఈ టైంలో వేసుకుంటే బాగా పడుతుందని చెప్పేసి నేను ఫస్ట్లోనే వేసుకున్నాను.
methukoora కూడా బాగా కడిగేసి చూడండి ఇట్లా వేసేసుకున్నాను. ఇవి రెండు కట్టలకి ఇంత వచ్చిందండి methukoora. ఇది బాగా ఫ్రై అయిపోతే కనిపించదండి, అసలు వాటర్లో అయిపోతుంది. ఉత్తి methukoora టమాటా కూడా చాలా బాగుంటుందండి చపాతీలో కర్రీ. అండ్ senagapappu కొంచెం ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. senagapappu మార్నింగే నానబెట్టాను. నానబెట్టుకున్న senagapappu వేసుకున్నాను. ఈ senagapappu వేయడం వల్ల కర్రీ ఇంకా టేస్ట్ వచ్చింది. మనం కర్రీ తినేటప్పుడు ఈ senagapappu అనేది పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇంకా బాగా కలిపి పెట్టుకొని టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మరీ ఎక్కువ వేయలేదండి, ఒక్కటే వేసాను. ఎక్కువ వేసినా కానీ ఇప్పుడు టమాటాల సీజన్ కదండి, కర్రీ పుల్ల పుల్లగా వచ్చేస్తుంది అని చెప్పేసి నేనైతే ఒక్కటే వేసాను. ఇంకా టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టానండి. మగ్గింది కర్రీ అంతా మగ్గాలి. దగ్గరికి అయిపోయింది కదండి, బాగా కలుపుకోవాలి. మొత్తానికి అన్నీ బాగా కుక్ అయిపోయాయి కదండి. ఇప్పుడు సరిపడంత కారం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ మనం పోపులో వేసుకున్నాం కాబట్టి బ్యాలెన్స్ చూసి వేసుకోవాలన్నమాట. కారం వచ్చేసి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ కారం అన్నా కానీ తినలేము. ఇవి బాగా కలిపిన తర్వాత బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న alu వేసుకోవాలి, బంగాళదుంప ముక్కలు. ఇవి ఇంత పెద్దగా ఎందుకు ఉంచానంటే మరీ చిన్న చిన్న ముక్కలు అయితే ఆల్రెడీ మనం ఉడకపెట్టి ఉంచుకున్నాం కాబట్టి అవి చిన్నగా అయిపోయి ముద్దగా అయిపోతుంది కర్రీ. అలా కాకుండా నాకు alu ముక్కలు ముక్కలుగా కావాలనుకున్నాను కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ ముక్కలు వేసేసి బాగా కలిపి మూత పెట్టి ఉంచిన తర్వాత ఆవిరికి బాగా పట్టింది చూసారా. ఆలుకి కూడా ఉప్పు కారం అన్నీ బాగా పట్టింది. కర్రీ అంతా బాగా కలర్ఫుల్గా వచ్చింది చూసారా, ఆయిల్ రిలీజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో మనకి స్టోర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అప్పటికప్పుడు మనం రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని నేను రోట్లో కొంచెం అల్లుల్లి సారీ కొంచెం వెల్లుల్లి అండ్ అల్లం వేసి కొంచెం జీలకర్ర కూడా వేసి దంచి పెట్టుకున్నాను. ఇలా దంచి వేయడాన్ని టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి.
అప్పటికప్పుడు దంచి వేసుకునే ఈ అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేయడాన్ని కర్రీ ఇంకా టేస్ట్గా ఉంది. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. వేడివేడి రైస్తో కానీ చపాతీతో కానీ పుల్కాలతో కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టి ఉంచుకోవాలండి. వాటర్ వేస్తున్నప్పుడు వీడియోని స్కిప్ అయింది. ఆహా, కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి మూత తీయంగానే అసలు ఎంత స్మెల్, అసలు చాలా అంటే చాలా బాగుందండి. చూసారా జ్యూసీ జ్యూసీగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.